మీడియం అయినా త్రీ థర్టీ ఫోర్ రంగు బాగుంది, పదహారు వేలు వేశారు.
ముప్పై ఐదు నా తేజ?
నేనేం చూడలేదు.
ముప్పై ఐదు కూడా లేదా?
రోమిట్ ట్వంటీ సిక్స్ ఇరవై వేల ఒకళ్ళు, ఇరవై వేల ఐదు వందల ఒకళ్ళు, అంతేనా? Twenty two hundred two hundred five best, రంగు బాగుంది.
ఉమ్. ఇదేమో ఇదేమో ముప్పై ఆరు బస్తాలు అది, ఇదేమో ముప్పై బస్తాలు.
పద్దెనిమిది వేలు. క్లాసిక్ డీలక్స్, క్లాసిక్ డీలక్స్ పద్దెనిమిది వేలు.
క్లాసిక్ అండి. పద్దెనిమిది వేలు. ఇదేమో
లైట్ కలర్ కుబేరా కొత్తవి పదిహేను వేల ఐదు వందలు వేసారు.
పర్లేదంట.
ఇంకంతేలే, అంతేలే,
కొద్ది చల్లగానే ఉన్నాయి.
అదేలే.
అవును, ఇది పాలా కింద రాశాడు, డ్రై అయితే రాసేవాడు.
కుబేరా లైట్ కలర్ వచ్చింది. ప్రతిదీ మచ్చకాయ అండి. కర్నూలు డీడీలు పద్నాలుగు వేలు అంట. మొత్తం మచ్చకాయ ఉన్నాయి చూడండి. కర్నూలు డీడీలు పద్నాలుగు వేలు. ఇది వచ్చేసి పదిహేను వేలు. ఆరుదలే ఉన్నాయి మళ్ళీ. మీడియాలండి ఇక పద్నాలుగు వేలు పదిహేను వేలు. మచ్చకాయ తగులుతున్నాయి కొత్త మీడియం బెస్ట్లు అండి. కుబేరా కానీ టూ సెవెంటీ త్రీ కానీ పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు అడిగారంటండి మీడియం బెస్ట్లు. అది కూడా ఆర్మూర్ కింద బీహార్ వాళ్ళు అడుగుతున్నారంట. ఎందుకంటే ఆర్మూర్ కొంటున్నారు వాళ్ళు, వాళ్ళకి ఆర్మూర్ కింద వాంటింగ్ ఉందని పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు అడిగారు. మీడియం బెస్ట్లు రంగులు బాగున్నాయి. కొత్త త్రీ ఫోర్ అని పద్దెనిమిది వేలు వేసారు. బెస్ట్ డీలక్స్ ఇప్పుడు కొత్త అంతే అండి వచ్చేది, ఈ సైజు మించి రావట్లేదు. డీలక్సే అనుకోండి. పద్దెనిమిది వేలు కొత్త, రంగు బాగుంది. ఇరవై ఒక్క అడుగుతున్నారంటండి. సూపర్ టెన్ బెస్ట్, డీలక్స్ కాదు బెస్ట్ ఏసీ ఇరవై ఒక్క అడిగారంట. క్వాలిటీ మాత్రం బెస్ట్ అండి, బాగుంది. సైజ్ తక్కువ అందువల్ల బెస్ట్, డీలక్స్ అయితే కాదు బెస్ట్. ఇరవై ఒక్క అడిగారు. పంతొమ్మిది వేలు వేసారు ఈ బెస్ట్. బాగుంది క్వాలిటీ చూడండి.
ఏం పద్దెనిమిది వేలు, ఈ పద్దెనిమిది వేలు, ఇవన్నీ పద్దెనిమిది వేలు బెస్ట్లే. మళ్ళీ చూడండి రంగులు బాగున్నాయి. బంగారం అండి బెస్ట్ పంతొమ్మిది వేలు రాశారు. ఇవి సైజు ఉంది బాగా, కలర్ ఉంది, పంతొమ్మిది వేలు రాశారు. ఈ కౌంటర్ సేల్ అమ్ముకునే వాళ్ళు రాశారండి. ఇప్పుడు అమ్ముకుంటారు చూసారా, కౌంటర్ సేల్ వాళ్ళు రాశారు. సౌత్ వాళ్ళు రాశారు. సౌత్ సైజు బ్రహ్మాండంగా ఉందండి బెస్ట్లు. Double five three one Syngenta Byadgi పదిహేడు వేల ఐదు వందలు వేశారు. డీలక్స్ కిందే వచ్చిందండి, సైజు బాగుంది, కలర్ కూడా బాగుంది. ఏసీ తేజ మీడియం ఇవి వచ్చి పంతొమ్మిది వేలు, ఇది వచ్చేసి పంతొమ్మిది వేల ఐదు వందలు, ఇది కూడా పంతొమ్మిది వేల ఐదు వందలు. తేజాలు మీడియాలు బీహార్ వాళ్ళు వేశారు. ప్యూర్ ఎల్లో గోల్డ్ ఇరవై ఐదు వేలు. సూపర్ సైజు, ఎమా సైజు ఉంది, ఇరవై ఐదు వేలు. మియా నామ్ధారి ఫోర్ వన్ ఫోర్ అంతేగా, నామ్ధారి ఫోర్ వన్ ఫోరేగా.
ఆనందయ్య ఆయన చైనా వెళ్తున్నాడు రేపు వారం, అక్కడ పంట రిపోర్ట్ ఇస్తాడు.
Namdhari four one four deluxe పద్దెనిమిది వేల ఐదు వందలు.
తేరా మర్జీ.
సింజెంటా అండి పదిహేను వేలు వేసారు ఏసీ. ఇదేమో సైజ్ తక్కువ ఉంది. ఈ త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి ఇవి కూడా పదిహేను వేలు వేశారు. రంగు బాగుంది అయినా పదిహేను వేలు వేశారు. ఇవి కూడా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి రంగు బాగుంది, పదిహేను వేలు వేశారు. Three double five. అదే అది తేజ కొత్త డీలక్స్ ఇరవై మూడు వేల రెండు వందలు వేశారు. బ్రహ్మాండంగా ఉందండి క్వాలిటీ మాత్రం. డీలక్స్ కలరు సైజు సైజు బాగుంది, ఆరుదల కూడా బాగుంది. కొత్త ఇరవై మూడు వేల రెండు వందలు, పదివేలు పదివేల ఐదు వందలు. త్రీ థర్టీ ఫోర్ తాళ అది డీలక్స్ ఉంటాయి, రంగు బాగుంది. పదివేలు రాశారు ఒకళ్ళు, ఇంకోళ్ళు పదివేల ఐదు వందలు రాశారు.
ఇవి అయితే పదివేలు. కొత్త ఆరుమూరు అండి, డీలక్స్. ఫుల్ ఆరుదల ఉంది, కలర్ ఎక్సలెంట్గా ఉంది. చూసారా కలరు? పదిహేడు వేలు వేసారు డీలక్స్. బాగుంది క్వాలిటీ, డీలక్స్ రంగు హైలైట్. కొత్త ఆరుమూరు డీలక్స్ పదిహేడు వేలు వేసారు. ఫుల్ ఆరుదలను, రంగు చమక్కు అరిపించిందండి. వన్ జీరో ఎయిట్ వన్ అండి, బెస్ట్. సైజు బాగుంది, డీలక్స్ అయితే కాదు, బెస్ట్. పదిహేడు వేలు వేసారు. చూస్తే డీడీ లాగా ఉంది. వన్ జీరో ఎయిట్ వన్ ఆరుదల బాగుందిలేండి, బెస్ట్. ఏమో సీడు పత్ ఏసీ మీడియాలు పదమూడు వేలు వేసారు. మీడియాలు తెలపర తగులుతున్నాయి చూడండి, తెలపర బాగా తగులుతున్నాయి మీడియాలు. ఇదిగో చూసారా, ఎక్కువ ఈరోజు కొత్త ఇలాంటివే తగులుతున్నాయండి. ఆరుమూర్లు మొత్తం రెయిన్ టచ్ కాయలే తగులుతున్నాయి. పోయిన రెండు పదిహేను రోజుల క్రితం వర్షానికి తెలపర తగులుతున్నాయి. త్రీ థర్టీ ఫోర్ ఏసీ అండి, చూడండి మొత్తం తెలపర తగులుతున్నాయి. చూసారా, తెలపరలే ఉన్నాయి ఎక్కువ. పన్నెండు వేల ఐదు వందలు, ఇదేమో పదమూడు వేలు అట్లా వేసారండి. ఏసీ త్రీ థర్టీ ఫోర్ పర్లేదు. సింజెంటాలు కొత్తవి పదిహేడు వేలు వేసారు. బాగుంది, ఆరుదలు కూడా బాగుంది. సైజు తక్కువ, రంగు బాగుంది. కలరు డార్క్ వచ్చేసిందండి. సైజు ఉంది త్రీ థర్టీ ఫోర్, తెలపర తగులుతున్నాయి. సైజ్ ఏమో ఏమో సైజు ఉంది, కలర్ ఏమో డార్క్ అయిపోయింది. అక్కడక్కడ కాటికాయలు తగులుతున్నాయి. పదిహేడు వేలు వేసారు. ఇది తెలపర కాదు కానండి, కాటికాయ ఉంది. ఏంటో కాటికాయలు అంటే ఇవి. పదకొండు వేల ఐదు వందలు ఒకళ్ళు వేస్తే పన్నెండు వేలు ఒకళ్ళు వేసారండి. సీడ్ తాళ్ళు కొత్తవి, రంగులు బాగున్నాయి అన్నీ ఏరుకున్నారు. ఇప్పుడు ఈ రంగులు బాగున్నాయి అన్నీ పదకొండు వేల ఐదు వందలు ఒకళ్ళు వేస్తే పన్నెండు వేలు ఒకళ్ళు వేసారు. చూసారా రంగులు ఎంత బాగున్నాయో.
పదహారు వేలు వేశారు. ఆరుమూరు మీడియం బెస్ట్ రకాలు పదహారు వేలు వేశారు. మీడియం బెస్ట్ కొద్దిగా ఇది బెస్ట్ లాగ్ కూడా ఉంది, రెండు కలిపి వేశారండి. బెస్టే సైజ్ తక్కువ, నిండు రంగు బాగుంది. పదిహేడు వేలు వేశారు. త్రీ ఫోర్ బెస్ట్ కిందే వచ్చింది ఇలాగ. పదిహేడు వేలు వేసారు. కలర్ హైలైట్ దేశవాళి త్రీ ఫోర్ ఏసీ. ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు వేశారండి. తలపర తగులుతుంది, సైజు ఉంది. బెస్ట్లోనే బాగా సైజు ఉంది, బెస్ట్లోనే తలపర తగులుతుంది. ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు తెలపర ఉంది చూసారా. కొత్త ఆరుమూరు మచ్చకాయ ఉన్నాయండి మొత్తం దీంట్లో. రైన్ మన వర్షానికి ఇలాగైనాయి. ఆరుమూరు కొత్తవి పదిహేను వేలు వేసారు. ఆరుదలు ఉంది. అంతా వర్షం తడిచిన కాయలు వచ్చినాయి ఇవాళ ఎక్కువ. ఏసీ సీడ్ తాలు పన్నెండు వేలు వేశారు చూడండి. ఎరుపులు ఎరుపుల కింద కొన్నారు పన్నెండు వేలు. తాలే కలగలుపుల తాలు, ప్యూర్ సీడ్ తాలు త్రీ ఫోర్ వన్ తాలు కింద. ఇవి కూడా కొత్తయేనండి. క్లాసిక్ తాలు పదివేల ఐదు వందలు వేశారు. బాగా సైజు తక్కువ, రంగు మాత్రం బ్రహ్మాండంగా ఉంది. కొత్త అండి. పదహారు వేలు రాశారు ఇవాళ తేతాలు. అంత అంత డీలక్స్ ఏం కాదు, ఎందుకంటే సైజులు లేవు, సైజు తక్కువ. ఆరుదలు మాత్రం బాగా వచ్చినాయి. బెస్ట్ అనుకోండి. పదహారు వేలు వేసారు కొత్తవి.